Praise the Lord. ఈరోజు వాక్యాంశము రెండో కొరింథీ పత్రిక పదో అధ్యాయం పదమూడో వచనం. మేమైతే మేరకు మించి అతిశయపడము గాని. ఆమేన్. ప్రభు ఈ వాక్య భాగం నుండి ఈరోజు మనతో ఏం మాట్లాడుతున్నారో చూద్దాం. అపోస్తలుడైన పౌలు కొరింథీ సంఘానికి రాస్తూ చక్కటి మాట అంటున్నాడు. మేమైతే మేరకు మించి అతిశయపడము గాని, అంటే కావలసిన దానికన్నా ఎక్కువగా నేను మేము అతిశయపడము అని అర్థం వచ్చేలాగా పౌలు ఇక్కడ చెప్తున్నాడు. ఎంత మంచి మాటో కదా. కావలసిన దానికన్నా ఏ విషయంలోనూ మనం అతిశయపడకూడదు. మరి సహోదరి సహోదరుడా, ఈరోజు నీ పరిస్థితి ఏంటి? ఈరోజు నువ్వు ఏ విషయంలోనైనా ఎక్కువగా అతిశయపడుతున్నావేమో. నీ అతిశయం ప్రభువుని బట్టి అయి ఉండాలని నీకు తెలియాలి ఫస్ట్. ప్రభులోనైనా సరే నీవు నీ మేరకు మించి అతిశయపడకూడదని కూడా అర్థం అవ్వాలి. కొంతమంది పరిచర్య ఎక్కువ చేస్తారు, దాన్ని బట్టి అతిశయపడతారు, చాలా సులువుగా పాపంలో పడిపోతుంటారు. అలా కూడా ఉండకూడదు. అంటే ఈ పరిచర్యని బట్టి దేవుని బట్టి అతిశయపడుతూ ఉంటే నీ ప్రభుని బట్టి నువ్వు వెళ్ళ అతిశయపడాలి, కానీ దానిలో కూడా గర్వం అనేది ఉండకూడదు. నేనే చేస్తున్నాను, ఇది నా వల్లే అయింది అని ఆత్మీయ గర్వం నీలో ప్రవేశించకూడదని ప్రభు నీతో మాట్లాడుతున్నారు. ఈ లోక సంబంధిత ఏ విషయంలోనైనా సరే నీవు అతిశయపడకూడదని మొదట గమనించాలి. అసలు దేన్ని బట్టి ఈరోజు నువ్వు అతిశయపడుతున్నావు అని నిన్ను గనుక ప్రభు ప్రశ్నిస్తే, సహోదరి సహోదరుడా, నీ నీ సమాధానం ఏంటి ఈరోజు? జాగ్రత్తగా ఉండు. నీ హద్దులు దాటి నీవు ఏ విషయంలోనూ అతిశయపడినా సరే నీ ప్రభు అందుకు ఒప్పుకోడు. నీ అతిశయం ఎల్లవెల్లా ప్రభు అయి ఉండాలి, ఆయనలో మాత్రమే. అది కూడా మళ్ళీ ఆత్మీయ గర్వం నీలో ప్రవేశించకుండా చూసుకోవాలి. ప్రభులో మాత్రమే నీవు అతిశయపడగలగాలి, ఆయనలోనే ఆనందించగలగాలి, ఆయనను బట్టి నీవు గర్వపడగలగాలి. ఏదైనా సరే నీ హద్దులు దాటి నీవు ప్రవర్తించకూడదని వాక్యం ఈరోజు సెలవిస్తూ ఉంది. మించి అతిశయపడకూడదు అని ప్రభు చెప్తున్నారు. నీ అందముని బట్టి, నీ ఆస్తిని బట్టి, నీ బలమును బట్టి, నీ ఆరోగ్యంను బట్టి, నీకున్న ఉద్యోగమును బట్టి, నీకున్న వ్యాపారమును బట్టి, వ్యాపార అభివృద్ధిని బట్టి, నీకున్న కారు బంగ్లాలను బట్టి, నీకున్న తల్లిదండ్రులను బట్టి, నీకున్న పిల్లలను బట్టి. కొంతమంది పిల్లల్ని బట్టి అతిశయపడతారు, స్నేహితులు బట్టి, బంధువులను బట్టి, ఇలా రకరకాలుగా నాకు వాళ్ళు తెలుసు వీళ్ళు తెలుసు అంటూ రాజకీయ నాయకుల్ని మధ్యలో తీసుకొస్తూ వాళ్ళు మాకు తెలుసు అని చెప్పి వాళ్ళ గురించి మాట్లాడుతూ వాళ్ళ గురించి అతిశయపడుతూ ఇలా రకరకాలుగా అతిశయపడే క్రైస్తవులు ఉన్నారు. కానీ ఈరోజు ప్రభు నీతో మాట్లాడుతున్నారు కదా మిత్రమా, నీకున్న వీటిని ఏటిని బట్టి కూడా నువ్వు ఎంత మాత్రము కూడా మించి అతిశయపడడానికి వీల్లేదు. ఇవేమీ కూడా నిన్ను నీ అక్కర్లో నీకు తోడు రావు, నీకు సహాయం చేయవు. కేవలం ప్రభు మాత్రమే నీ అక్కర్లో ఆదుకుంటాడు, నీకు సహాయం చేయవాడు. ఆయన్ని బట్టి ఎల్లవెళ్ళ అతిశయపడు, ఆయన్ని బట్టి మాత్రమే నీవు అతిశయపడాలని గమనించు. నీ అతిశయానికి కారణం నీ ప్రభు అయి ఉండాలి, ఆయన మాత్రమే అందుకు అర్హుడని కూడా నీవు గమనించు. నీ ప్రభువే నీ అతిశయం అయి ఉండాలని మరలా ఒకసారి ప్రభు చెప్తుండగా ఆయన మాట విని లోబడు, విధేయత చూపించు. ఆమెన్.